Welcome to News eight Media Telugu. We bring you the latest updates and stories that matter. ఎవరైనా శాంతి భద్రతలకు విఘాతం కల్పిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని.
కొత్త వ్యక్తులు సంచరిస్తే సమాచారాన్ని పోలీసులకు తెలియజేయాలని గూడూరు డీఎస్పీ గీతాకుమారి సూచించారు. గూడూరు పట్టణంలోని అరుంధతి పాలెంలో డీఎస్పీ ఆధ్వర్యంలో కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. గూడూరు పట్టణంలోని అరుంధతి పాలెంలో డీఎస్పీ గీతాకుమారి ఆధ్వర్యంలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. నివాసాల్లో ఉంటున్న వారి వివరాలను సేకరించారు. సరైన పత్రాలు లేని వాహనాలను సీజ్ చేశారు. స్థానికులకు డీఎస్పీ పలు సూచనలు తెలియజేశారు. డీఎస్పీ గీతాకుమారి మాట్లాడుతూ, ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు కార్డన్ సెర్చ్ నిర్వహించామని, ఎవరైనా కొత్త వ్యక్తులు సంచరిస్తుంటే తెలియజేయాలని, పాత నేరస్తులు ఎవరైనా ఉంటే సత్ప్రవర్తనతో ఉండాలని, ఎవరైనా మద్యం తాగి అల్లర్లకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రాబోయే పండుగలు సందర్భంగా ఎవరైనా సొంత గ్రామాలకు వెళుతుంటే వారి వివరాలను పోలీస్ స్టేషన్లో తెలియజేస్తే ఆ ఇంటిపై దొంగతనాలు జరగకుండా నిఘా ఉంచుతామని తెలిపారు. వాహనాలు నడిపేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సూచించారు. ఈ తనిఖీల్లో సీఐలు శేఖర్బాబు, శ్రీనివాసులు, ఎస్ఐలు మనోజ్ కుమార్, తిరుపతయ్య, సురేష్ బాబు మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
డాక్యుమెంట్స్, బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఖచ్చితంగా పెట్టుకోవాలి మీ దగ్గర. బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ ధరించి వెళ్ళాలా. ఎవరైనా సస్పెక్ట్ పర్సన్స్ మీ దగ్గరికి వచ్చినా కానీ, ఇక్కడ మీ దగ్గర కమ్యూనిటీ హాల్, ఇక్కడ పార్క్ ఉంది, ఇక్కడ ఎక్కువ కంప్లైంట్లు వస్తా ఉండే, మందు తాగుతున్నారు, అతను ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇప్పుడు చాలా సార్లు అరుంధతి వాళ్ళ కాంటాక్ట్ చాలా సార్లు చేసాము, మళ్ళీ అట్నే పది బండ్లు తీసుకొస్తున్నారు, తర్వాత డాక్యుమెంట్ తీసుకొచ్చి పోతున్నారు. డాక్యుమెంట్స్ ఖచ్చితంగా పెట్టుకోవాలి. వేరే వాళ్ళు ఎవరైనా వచ్చినా, రెంట్కి వచ్చినా కానీ ఆ సస్పెక్ట్ పర్సన్స్ అరుంధతి వాడ బయట.
సమస్య మీరే చెప్తున్నారు, పరిష్కారం ఏంటి మరి?
పది లక్షలు ఇరవై లక్షలు వాళ్ళని బెదిరించి డబ్బులు తీసుకున్నారు. అటువంటి ఏమొచ్చినా ఫోన్ తీయకుండా ఉండడం, లేదంటే ఏదంటే పోలీసుకి వచ్చి ఇన్ఫర్మేషన్ ఇస్తే అటువంటి వాటికి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
బా అసలు సిసలైన కెమెరామెన్ వచ్చేసాడు, ఇంక మేము ఎందుకా?
ఆ లింకు ఈ లింకు ఓపెన్ చేసినా కానీ మీ ఫోన్పేలో డబ్బులు ఉన్నా కానీ ఇది అవుతుంది. మీకు.
నమస్కారము. ఐజీపీ గుంటూరు ఆదేశాల మేరకు నెల్లూరు ఎస్పీ మరియు అడిషనల్ ఎస్పీ మేడం ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని గూడూరు సబ్ డివిజన్లోని గూడూరు వన్ టౌన్ నందు అరుంధతి పాలెం అనే కాలనీలో కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా Gudur one town, two town, rural, Chilukur staff మరియు ఆఫీసర్స్ అందరూ పార్టిసిపేట్ చేశారు. ఈ అరుంధతి పాలెంలో సుమారుగా ఆరు వందల కుటుంబాలు ఉంటాయి. మా యొక్క ఫోర్స్ ప్రతి ఒక్క హౌస్ని ఎవరైనా అనుమానం స్ట్రేంజర్స్ కానీ సబ్జెక్ట్స్ కానీ ఎవరైనా ఉన్నారో వెరిఫై చేశారు. అండ్ డాక్యుమెంట్స్ లేని, అంటే సరైన పత్రాలు లేని పద్నాలుగు టూ వీలర్స్ని కూడా సీజ్ చేశారు. అండ్ వాళ్ళకు అరుంధతి పాలెంలో ఉన్న అందరినీ గ్యాదర్ చేసి వాళ్ళకి అవేర్నెస్ కూడా క్రియేట్ చేశాము. ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినా లేకపోతే బయట వేరే రాష్ట్రాల నుంచి పిల్లలు వచ్చినా ఇమీడియట్గా పోలీసు వారికి సమాచారం ఇవ్వడం చెప్పడం జరిగింది. అండ్ రాబోయే వన్ వీక్లో మనకి పెద్ద పండగ ఉంది. దయచేసి ఎవరైనా ఇంటికి తాళాలు వేసి వేరే ఊరికి వెళ్ళే ప్లాన్లో ఉంటే కానీ నియర్ బై పోలీస్ స్టేషన్లో కూడా ఇన్ఫార్మ్ చేయడం అని చెప్పాము. అండ్ మీరు ఎవరైనా కూడా లాక్ వేసుకుని వెళ్తే కూడా ఇంట్లో వాల్యుబుల్ ఐటమ్స్ లైక్ గోల్డ్ కానీ డబ్బు కానీ ఎక్కువ పెట్టకుండా చూసుకోవడం జాగ్రత్తలు చెప్పాము. తర్వాత ఈ మధ్య కాలంలో గమనిస్తే చాలా వరకు రోడ్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. ముఖ్యంగా హెల్మెట్ పెట్టుకోకుండా వల్ల ఎక్కువ జరుగుతున్నాయి, అంటే టూ వీలర్స్ యాక్సిడెంట్స్. సో అందరికీ రైడర్ కానీ పిలియన్ రైడర్ ఖచ్చితంగా హెల్మెట్ ధరించమని కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. అండ్ ఎవరికైనా రెంట్కి ఇచ్చే ఆలోచన ఉంటే మాత్రం వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరు ఏంటని ఆధార్ కార్డ్స్ అని తీసుకున్న తర్వాతనే రెంట్కి ఇవ్వాలని చెప్పారు. తర్వాత చాలామంది డిజిటల్ అరెస్ట్ అనే వర్డ్ చాలా వింటూనే ఉంటారు. సో దయచేసి ఆ ఫోన్స్లో ఏమైనా అన్వాంటెడ్ లింక్స్ కానీ వస్తే మాత్రం ఓపెన్ చేయొద్దని కూడా సైబర్ క్రైమ్ విషయాలు కూడా చెప్పాను. అండ్ తాగి గొడవలు పడడం కానీ తాగి బండి నడిపితే మాత్రం వెహికల్ సీజ్ చేస్తాము అండ్ వాళ్ళు అరెస్ట్ చేసి జైలు కూడా పంపుతామని చెప్పి కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.